అందరికీ నమస్తే అండి, welcome to my channel S R Creatives. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈ రోజు మనం ఎప్పట్లాగా ఒక మంచి అంశం గురించి టాపిక్ చూసేద్దాం. అదేమిటంటే, మనం ఎక్కువగా ఎవరినైతే నమ్ముతామో వాళ్లే మనం మనల్ని ఎందుకు మోసం చేస్తూ ఉంటారు అనేది ఈ విషయం గురించి అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే, అలాగే సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోలు వచ్చినప్పుడు మీరు గంట సింబల్ని కనుక ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మనం వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము మనల్ని ఎవరైనా సరే నమ్మిన వాళ్ళు, మనం నమ్మిన వాళ్ళు ఎందుకు మోసం చేస్తారంటే, ఇందులో కూడా మనకి ప్రశ్నలోనే ఆన్సర్ వచ్చేసింది, గమనించారా? మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళు మోసం చేస్తారు. ఎవరిని నమ్మకపోతే మోసం చేసే అవకాశం లేదనమాట. ఎందుకు మనం ఎవరినైనా సరే ఎక్కువగా నమ్ముతున్నాము అని చూసుకోవాలి. ఇక్కడ మోసం చేశారా, మనమే వెళ్ళి మోసపోయామా అనేది కూడా మనము అంశం తీసుకోవాలన్నమాట. మనమే వెళ్ళి మోసపోవటం అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఏదైనా ఒక వస్తువు తీసుకున్నాము తీసుకున్నాము వాడు చెప్పిన రేట్ ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత అదే వస్తువు పక్క షాప్లోకి వెళ్ళి చూసినప్పుడు దీనికన్నా కాస్త తక్కువ రేటు ఉందనమాట. అప్పుడు మనం ఫస్ట్ ఎంక్వైరీ చేయలే, దాని రేట్ ఎంత అంది తెలుసుకోలేదు, పక్క షాప్లోకి వెళ్ళలేదు, రెండు మూడు షాపులు తిరగలేదు, ఒక్క షాప్లో వస్తువును చూసేసాము, తీసేసుకున్నాము. రెండో షాప్లోకి వెళ్ళి చూసినప్పుడు ఆ వస్తువు యొక్క రేటు చాలా తక్కువగా ఉంది, వీళ్ళ దగ్గర చూస్తే మనం ఎక్కువ పెట్టి తీసేసుకున్నాము. అప్పుడు అర్థమైంది మనం షాపు వాడి దగ్గర మోసపోయాం. మనల్ని వాడు మోసం చేయలేదండి, మనమే వెతుక్కుంటా వెళ్ళి మోసపోయామన్నమాట. ఇట్లా మోసపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఫస్టే రెండు మూడు షాపుల్లో విచారించాలి, దాని యొక్క రేట్ ఎంత అనేది తెలుసుకొని ఆ తర్వాత దీనికి ఎంత పెట్టాలా లేదా అనేది నిర్ణయించుకోవచ్చు. అలాగే మనం ఎక్కడైతే తక్కువ రేటు చూసామో అక్కడే కొనుక్కుని మోసపోకుండా ఉండే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఇటువంటి జరిగినప్పుడు ఇప్పుడు మనల్ని షాపోడు మోసం చేయాల, మనమే వెళ్ళి మోసపోయాం. మనం ఎందుకని వెళ్ళి మోసపోయాము అని అంటే, మనము ఎక్కువ ప్రయత్నించకుండా ఒక వస్తువుని పర్చేజ్ చేసినప్పుడు మనకి ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మనుషుల విషయాలకు వస్తే కూడా మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతా ఉంటామో, ఎవరి మీద అయితే ఎక్కువగా డిపెండ్ అయి బతుకుతూ ఉంటామో, ప్రతి విషయము ఎవరితో అయితే మనం ఎక్కువగా షేర్ చేసుకోవాలని చూస్తూ ఉంటామో అట్లాంటి వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటాం కాబట్టి వాళ్ళ మీద ఆటోమేటిక్గా మనకి ఎక్కువ నమ్మకం అనేది ఏర్పడుతుంది. అటువంటప్పుడు వాళ్ళు మంచి వాళ్ళైతే పర్వాలేదు, కొంచెం తేడా అయితే మాత్రం ఖచ్చితంగా మోసం చేస్తారు. మోసం చేసేసిన తర్వాత వాళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళు నన్ను మోసం చేశారని చెప్పేసి బాధపడుతూ కూర్చుంటే వచ్చేదేమీ లేదు. కాబట్టి వాళ్ళు మనల్ని మోసం చేశారా, మనమే వెళ్ళి వాళ్ళ దగ్గర మోసపోయామా? వాళ్ళకి ఆల్రెడీ మోసం చేసే గుణం ఉంది కాబట్టి మీరు కాకపోయినా ఆ ప్లేస్ లో ఎవరున్నా సరే ఖచ్చితంగా మోసం చేస్తారు. మనల్ని మాత్రమే మోసం చేశారని అనుకోవటం అపోహ అనమాట. వాళ్ళకి అందుబాటులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ మోసం చేసుకుంటూ తిరగటమే వాళ్ళకి అలవాటు. కాబట్టి నేను మోసపోయాను, ఒకసారి జరిగేసింది అనుకోండి, మోసం చేసేశారు, ఒకసారి జరిగేసింది, ఇక నేను మోసపోయాను మోసపోయానని అందులోనే కూర్చొని కుమిలిపోవటం కంటే దానిని మర్చిపోయి నెక్స్ట్ టైం మనం ఇటువంటివి జరగకుండా చూసుకుంటా ఉండాలన్నమాట. లైఫ్ అంటే ఎప్పటికప్పుడు ప్రతి వ్యక్తి దగ్గర కూడా ఒక్కొక్క పాఠాన్ని నేర్చుకుంటా ముందుకెళ్ళటమేనండి. ఇప్పుడు మనం ఒక దగ్గర మోసపోయాం కదా ఒక వ్యక్తిని నమ్మి, నెక్స్ట్ టైం ఏం చేయాలంటే వేరే వాళ్ళని నమ్మేటప్పుడు నమ్మాలా వద్దా అనేది ఒకటికి పది సార్లు ఆలోచించాలి. నమ్మినట్టు జస్ట్ ఉండాలి కానీ నమ్మకూడదు అనమాట ఎవరిని కూడా. ఈ కాలం అలాంటిదేనండి. ఎవరినైనా సరే నమ్మాము అని వాళ్ళకి అర్థమైపోయింది అనుకోండి, నెక్స్ట్ వాళ్ళు వేసే స్టెప్ ఏంటో తెలుసా? మోసం చేయటం అనమాట. ఒక్కసారి మోసపోయిన వాళ్ళ తర్వాత మోసపోవటంలో తప్పు లేదండి. ఎవరైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో మోసపోవాల్సిన సందర్భాలు వస్తాయి కాబట్టి దాన్ని మనం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా కాపాడుకుంటా ఉండాలి. ఇదే తెలివైన వాళ్ళ లక్షణం అనమాట. ప్రతిసారి అందరి చేతుల్లో మోసపోతూ ఎన్నిసార్లు అని గుణపాఠం నేర్చుకుంటాం చెప్పండి మనం? ఒకటి రెండు సార్లు చూసేసి మనకి మనమే తెలుసుకోవాలన్నమాట ఎవరు ఏంటి అనేది. అందరినీ బ్లైండ్గా నమ్మేసి వెళ్ళి మోసపోయి తర్వాత వాళ్లే మోసం చేశారు అని అంటంలో ఏమాత్రం న్యాయం లేదు. ఎందుకంటే వాళ్ళు న్యాయ వాళ్ళు మోసం చేసే గుణం ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ గుణం వాళ్ళు చూపిస్తున్నారు. మంచి చేసే వాళ్ళు గుణం మంచి ఉంటది, వాళ్ళు మంచే చేస్తారు. అలాగే మోసం చేసే వాళ్ళ గుణం వాళ్ళది కాబట్టి వాళ్ళు మోసమే చేస్తా ఉంటారు. కాబట్టి నీ విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా సరే వాళ్ళ ప్రవర్తన అదే విధంగా ఉంటుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలన్నమాట. మోసం చేసే వ్యక్తులు ఎలా ఉంటారనేది చూసి వాళ్ళని నమ్మకుండా అవాయిడ్ చేయటమే దీనికి ఉన్న ఒక పరిష్కారం అనమాట. ఎంతమంది మనుషులనండి ఇలాగ మనం అవాయిడ్ చేసుకుంటామండి? తప్పదండి ఈ రోజుల్లో, ఈ రోజుల్లో అసలు తప్పదనమాట. ఎంతమంది అయితే కూడా ఇప్పుడు ఒకప్పుడైతే కాస్త మంచితనం ఎక్కువ పర్సంటేజ్ ఉండేది. ఇప్పుడు ఈ కాలానికి తగ్గట్టుగా మంచితనం అనేది పర్సంటేజ్ తగ్గుకుంటా వెళ్తుంది. కాబట్టి ఎక్కువగా మనం చాలా మంది వ్యక్తుల్ని అవాయిడ్ చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడే లైఫ్లో స్థిరంగా ఉండగలుగుతాము, మనశ్శాంతిగా ఉండగలుగుతాము. మళ్ళీ మళ్ళీ జరిగిన పొరపాట్లు జరగకుండా ఎవరి దగ్గర మోసపోకుండా తెలివిగా మనం వ్యవహరించగలుగుతూ ఉంటాం. కాబట్టి ఎవరెవరు ఎట్లాంటి వాళ్ళు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందరినీ మాత్రం అస్సలు నమ్మకూడదు, నమ్మినట్టుగా ఉండాలి. ఆల్రెడీ చెప్పుకున్నాను చూడండి, నమ్మి నమ్మనట్టుగా, అంటి ముట్టనట్లుగా, తామరాకు పైన నీటి బొట్టు. ఈ కాన్సెప్ట్ మనం అన్నిటికీ పెట్టుకోవచ్చండి. ఈ తామరాకు మీద నీటి బొట్టు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ప్రతిదానికి అన్వయించుకుంటూ మనం ముందుకెళ్ళినప్పుడే ఎవరితోటి ఎక్కువగా మనము బ్లెండ్ అవ్వము, ఎవరిని కూడా ఎక్కువగా నమ్మేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి నమ్మకం ఉన్న చోటే మోసం కూడా జరుగుతుందండి. ఎవరిని నమ్మకపోతే మోసం చేసే అవకాశం ఉండదు. అలాగని ఎవరిని నమ్మకుండా కూడా మనం జీవితంలో బ్రతకటం అసాధ్యం. కాబట్టి సందర్భానికి అనుగుణంగా, మనుషులకి అనుగుణంగా మనల్ని మనం మార్చుకుంటా మనల్ని మనం ఏ మార్చుకుంటా కాదండి, మనల్ని మనం మార్చుకుంటా ముందుకెళ్ళినప్పుడే మనల్ని ఎవరైనా సరే మోసం చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట, వీళ్ళని మోసం చేయటం మన వల్ల కాదు. ఎంతో మందిని ఆల్రెడీ వాళ్ళు మోసం చేసి అందులో దిట్టలుగా ఉండుంటారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి మాత్రం మనం చూపించే చొరవ, తెలివితేటల వల్ల మనల్ని మోసం చేసే అవకాశం మనం ఇవ్వకుండా ఉన్నప్పుడే వాళ్ళు మనకి డిస్టెన్స్ గా ఉంటారు, ఇక మన జోలికి రాకుండా ఉంటారనమాట. వేరే వేరే అమాయకంగా ఎవరైనా అయితే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అవన్నీ ఆపే పని మనది కాదు కాబట్టి మనకి మనం ఎవరు మోసం చేయకుండా మనల్ని మనం కాపాడుకొని లైఫ్లో ముందుకెళ్ళటమే మనం చేయగలిగింది. వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.